సోసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
Hey hi guys, welcome back to S S Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే మన కర్నూలులో విక్టరీ థియేటర్ మీదుగా మించిన్ బజార్ దగ్గర వీరేష్ టెక్స్టైల్స్ అనే బిజినెస్ ఉందన్నమాట. ఇక్కడ జస్ట్ వన్ థర్టీ రూపీస్ నుంచి దాదాపుగా ఫోర్ థౌజండ్ వరకు అయితే శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. టాప్స్ అయితే వన్ థర్టీ వరకు వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవైలబిలిటీగా ఉన్నాయి. అదేవిధంగా వినాయక నిమజ్జనానికైనా కానీ లేదంటే హెల్దీ ఫంక్షన్స్ కానీ డ్రెస్సెస్ అయితే ఒకే ఒకే కలర్ డ్రెస్సెస్ కూడా ఇక్కడ అవైలబిలిటీగా ఉన్నాయి. ఎవరైనా చిన్న వ్యాపారులు కానీ త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు హోల్సేల్కే వాళ్ళకి అమ్మబడును అనమాట. సో మన దగ్గర వీరేష్ అన్న అని షాప్ ఓనర్ ఉన్నాడు. ఇప్పుడు మనందరి మనకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట. So let's go. మనకి నెక్స్ట్ వచ్చేసి saris only one fifty rupees నుంచి స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అవైలబిలిటీగా ఉన్నాయి. ఇక్కడ మన దేవి నవరాత్రులకి స్టార్టింగ్ జిబ్బా ఓన్లీ సిక్స్టీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. ఓన్లీ అబ్బాయిలకే కాకుండా ఇక్కడ లేడీస్కి కూడా దేవి నవరాత్రులు అయినా కానీ హెల్తీ ఫంక్షన్స్కి కానీ సేమ్ శారీస్ లేడీస్కి కూడా అవైలబుల్గా ఉన్నాయి. Please visit Veeresh Textiles. అన్నా హాయ్ అన్నా, వీరేష్ అన్నా.
హాయ్ శివ, బాగున్నావా?
బాగున్నానా అన్నా. దసరా పండక్కి మంచి మంచి ఆఫర్స్ చెప్పన్నా మా ప్రేక్షకులకి.
ఖచ్చితంగా తమ్ముడు, కరెక్ట్ టైంకి వచ్చినాను. నిజంగా చెప్తున్నాను, నిన్న మొన్న మూడు రోజులు స్టాక్ దింపుతున్నాను. నిన్న మొన్న వచ్చింటే కూడా చూపించేవాడిని కాదు. కరెక్ట్ టైంకి వచ్చేసావు. Thank you very much తమ్ముడు. నేనే నీకు thank you చెప్పాలి. మన దగ్గర ఏమేమి రకాలు ఉన్నాయి మన ప్రేక్షకులకంతా చూపించేద్దాం. నమస్కారం అండి, మా పేరు వీరేష్ టెక్స్టైల్స్ అండి. నా పేరు వీరేష్ అండి. మా షాప్ వచ్చేసి మించిన్ బజార్లో అండి. One of the old shop Minchin Bazaar. మీకు మా దగ్గర saris, dress dresses, tops, leggings, chunnis, nighties, petticoats, designer saris, పట్టు చీరలు, పెట్టుబడి చీరలు, తర్వాత ఇప్పుడు పెద్దలకి వేయడానికి మన సైడ్ ఇక్కడ దసరాకి, దీపావళికి, తర్వాత నూలు చీరలు కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. కాటన్ శారీస్ అన్నా అవైలబుల్ ఉన్నాయి. మన క్రిస్టియన్ సహోదరుల కోసము చర్చిలో చర్చికి వెళ్ళడానికంటే ఓన్లీ వైట్ శారీస్ అంటే వైట్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. And dress materials, Pakistani dress materials, chunnis ఇంకా చాలా ఉన్నాయండి. ఇట్లా మీరు చూస్తే మీకు అర్థమవుతుందండి మా షాప్ గురించి. ఓకేనా? ఓకే శివ, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
ఓకే. కాకుండా ఇవి మిక్సింగ్ శారీస్ వస్తాయి తమ్ముడు. కేవలం వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే, శారీ విత్ బ్లౌజ్ తమ్ముడు ఇవి. దీంట్లో ఇట్లా నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ మిక్సింగ్ డిజైన్స్ వస్తాయి. దీంట్లో ఏ మాత్రం డ్యామేజ్ రావు. డ్యామేజ్ వచ్చినా కూడా మీకు శారీకి శారీ ఎక్స్చేంజ్ ఉంటుంది తమ్ముడు. దీని తర్వాత వచ్చేసి తమ్ముడు, వాషబుల్ శారీస్లో ఇట్లా మన కాడ జారా అని ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఐటెంలో ఉందన్నమాట. Six and half meter saris తమ్ముడు. దీంట్లో జారా, ఐస్ లేడీ, డొకోమో ఇవన్నీ వస్తాయి. దీంట్లో స్టార్టింగ్ తమ్ముడు నీకు రేంజ్ చెప్పడం లేదు, హోల్సేల్ కాబట్టి. స్టార్టింగ్ నీకు టూ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి two two ten, two thirty, two fifty, two seventy, two ninety, three hundred, three fifty, five hundred అలా చాలా ఉన్నాయి అన్నమాట రకాలు. ఎందుకంటే ఫోటోలో నేను చూపించుకుంటూ వెళ్ళాను అనుకో, వీడియోలో లెంత్ ఎక్కువ అయిపోతుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉందంటే మన స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఆ నంబర్ డిస్ప్లే అవుతుంటుంది. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఏం కావాలో నేను ఏ- ఏ విధమైన సపోర్ట్ చేయాలని నేను చేస్తాను. ఇవి కూడా ఇప్పుడు one of the full trending saris ఉన్నాయన్నమాట. మిరాయి శారీస్ అని కొత్తగా వచ్చినాయి చూడండి.
ఇప్పుడు ఫుల్ వైబ్లో ఉన్న శారీస్ ఇవి మిరాయిని. ఇట్లా డిజైన్స్ కలర్ చార్ట్ అంతా సెట్ సెట్ వైజ్ వస్తుంది. ఖచ్చితంగా ఎవరన్నా కానీ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు రెండు నాలుగు ఆరు ఎనిమిది ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. అంతకంటే మించి అంటే మనం చేయలేము తమ్ముడు, ఎందుకంటే హోల్సేల్ కాబట్టి. ఇలా ఇవి డా వాషబుల్ సెక్షన్లో ఇంకా చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎంప్లాయీస్ కోసం లక్ష్మీపతి శారీస్ అడుగుతుంటారు, six hundred meter full length saris, అవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి తమ్ముడు, అవన్నీ చూపిస్తాను. ఇది కాకుండా మన దగ్గర తమ్ముడు స్టార్టింగ్ టాప్స్ ఇట్లా చూడు తమ్ముడు, ఇది టూ పీస్ ఐటమ్. ఇప్పుడు దసరా ఆఫర్ కిందగా మెయిన్ స్టార్టింగ్ మీకు కేవలం టూ ఫిఫ్టీ రూపీస్లోనే ఇస్తున్నాం అనమాట. ఇది జైపూర్ మెటీరియల్ టూ ఫిఫ్టీ, ఇది స్టార్టింగ్ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్. దీంట్లో మీకు టూ ఫిఫ్టీలో అది ఇట్లా సెట్ వస్తుంది తమ్ముడు, టూ ఫిఫ్టీ. దీని తర్వాత నెక్స్ట్ రేంజ్ వచ్చేసి two sixty, two seventy, two పీస్లో వస్తుంది అనమాట. ఇట్లా టూ పీస్లో కూడా వస్తాయి తమ్ముడు. దాని తర్వాత త్రీ పీస్ ఐటమ్ కూడా వస్తుంది తమ్ముడు. త్రీ పీస్ ఐటమ్ వచ్చేసి నీకు స్టార్టింగ్ త్రీ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతుంది. త్రీ పీస్లో three twenty, three fifty, three ninety, four hundred, five hundred, five fifty అంటే రేంజ్ వైజ్ అనమాట. ఇట్లా స్టార్ట్ అయిపోయి ఇట్లా నీకు పార్టీ వేర్ ఐటమ్స్ చూడు తమ్ముడు. ఇది ఇప్పుడు దసరా స్పెషల్ కదా, ఇలా చూడు తమ్ముడు. ఇది ఆరిఫా బ్రాండ్ అనమాట. ఇక్కడ పైన కోట్ వస్తుంది, దీనికి మళ్ళీ లోపల జాకెట్ ఇట్లా ఇట్లా ఇన్నర్గా జాకెట్ వస్తుంది. ఇది శాంపిల్ కోసం ఒకటి ఒకటి చూపిస్తున్నా తమ్ముడు నీకు. ఇదిగోండి, ఇది చూడండి, ఇట్లా శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది చూడండి తమ్ముడు. చూడు శివ, ఇట్లా fancy wear items, designer wear items చాలా బాగుంటాయి. దీని తర్వాత వచ్చేసి మన దగ్గర ఇట్లా కార్డ్ సెట్లు వస్తాయి చూడు శివ. ఇది చూడు ఎంత ట్రెండింగ్ ఉందో, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, క్లాస్ ఐటమ్ కార్డ్ సెట్. దీంట్లో మీకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి అనమాట. రెండోది శివ, సైజెస్ గురించి అయితే నువ్వు టెన్షన్ పడద్దు. L, M, X L, double X L, triple X L, four X L, five X L, six X L దాకా మన దగ్గర దగ్గర సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. శారీస్లోనూ అవైలబిలిటీ ఉంటుంది, డ్రెస్సెస్లోనూ అవైలబిలిటీ ఉంటుంది, టాప్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. టాప్స్ అంటే చెప్పడం మర్చిపోయినాను శివ, ఇప్పుడు ఆరిఫా బ్రాండ్ అని one of the full trending ఐటమ్లో ఉంది. ఇది చూడు, ఇట్లా లాంగ్ లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి అనమాట. ఇది ఆరిఫా బ్రాండ్ బ్రాండ్ ఐటమ్ ఇది. దీంట్లో కూడా మీకు సైజెస్ అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా వస్తుంది క్యాటలాగ్ స్టైల్లో. ఇది చూడు శివ, ఇది డబల్ ఎక్స్ఎల్లో సైజ్ ఇది. ఇది డబల్ ఎక్స్ఎల్ ఇట్లా ఇట్లా fancy and designer and trending wear designs ఉంటాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి శివ, ఇది చూడు, ఇప్పుడు పార్టీ వేర్ ఐటమ్ అనేది వన్ ఆఫ్ the టోకో material అని కొత్తగా వస్తుంది హ్యాండ్ వర్క్ లో. Party wear item dresses just ఇట్లా టాప్ వచ్చేసి మొత్తం హ్యాండ్ వర్క్ తో వస్తుంది. ఒకసారి మెటీరియల్ టచ్ చేసి చూడు శివ, ఒక్కసారి నువ్వే చూసి మీ ప్రేక్షకులకు చెప్పి ఎట్లా ఉంటుందో. అండ్ ఇట్లా ప్యాంట్ ఇట్లా వస్తుంది. ఇలా చున్నీ చూసావా Shiva, one of the full trending item. And ఇంకోటి ఇది యూనిక్ ఐటమ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు అంతా ఇప్పుడు కాలేజ్ అమ్మాయిలు, జాబ్ చేసే అమ్మాయిలకి ఒక పెద్ద ప్రాబ్లం వచ్చి ఏం పడిందంటే శివ, వాళ్ళకి వీళ్ళు ఆన్లైన్ ఇట్లా పడుతున్నారు. వీళ్ళు ఆన్లైన్లో ఒక ఐటమ్ తీసుకుంటారా, ఇది ఇక్కడ తీసుకుంటున్నారు, ఆ పక్క గేరు పోయినారనుకో అలా ఒక పది మంది వేసుకుంటారు, ఇంకో గేరు పోయినారనుకో అలా ఒక పది మంది వేసుకుంటారు. ఇంకా పాప వీళ్ళ డ్రెస్ చూసేది ఎవరు చెప్పు? ఇట్లా యూనిక్గా డిఫరెంట్గా క్లాస్గా ఇది ఉన్నాయనుకోండి, వాళ్ళు అప్పుడు చెప్పాల్సిన ఒకటే మాట, వీరేష్ టెక్స్టైల్స్. చూడు ఇట్లా డిజైన్స్ శివ మన దగ్గర ఇది ఒక్కటితోనే వచ్చి ఆగిపోదు. మన దగ్గర వారం వారం కంటిన్యూగా డిజైన్స్ మారుతూనే ఉంటాయి అనమాట. నీకు కావాలంటే శాంపిల్ కోసం ఇట్లా చూపిస్తాను చూడు శివ, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ కాబట్టి ఇంకా ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇట్లా, ఇది one of the full trending items చూడు శివ. ఇవన్నీ కూడా బిగ్గర్ సైజెస్లో చూడు శివ. ఇది వచ్చేసి మీకు ఇది ఫైవ్ ఎక్స్ఎల్ ఐటమ్, ఇది ఫైవ్ ఎక్స్ఎల్లో లాంగ్ టాప్. ఇవన్నీ కూడా సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఇట్లా కొత్తగా ఇప్పుడు ఆరిఫా బ్రాండ్లో టాప్ విత్ చున్నీ వస్తుంది లాంగ్ ఫ్రాక్లో. ఇది క్వాలిటీ చూడు శివ, ఇదిగోండి ఆరిఫా బ్రాండ్ ఇది టాప్ లాంగ్ ఫ్రాక్, చున్నీ కూడా చూస్తారు కదా, ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్. ఇదిగోండి ప్యూర్ కాటన్ వస్తుంది ఆరిఫా బ్రాండ్లో, ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్ ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో సైజెస్ కూడా అన్ని అవైలబుల్గా ఉంటాయి అనమాట మీకు. దీని తర్వాత వచ్చేసి శివ మన దగ్గర నైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి శివ. ఇట్లా టీనేజ్ అమ్మాయిలకి, కొత్తగా పెళ్లి కావాల్సిన అమ్మాయిలకి ఇట్లా ఫ్యాన్సీ వేర్ డిజైనర్ శారీస్ ఇవన్నీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను, మీరు షాప్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ ఇంకా చాలా అంటే చాలా చూపించగలం అనమాట. ఎందుకంటే వీడియోలో కొన్ని మాత్రమే కవర్ చేయగలం శివ. ఇదిగో శివ ఇట్లా ఫుల్ ట్రెండింగ్ డిజైన్స్ ఇవన్నీ అదో జస్ట్ పొద్దున ఓపెన్ చేసాము, ఇంకా నువ్వు వస్తున్నావు అని చెప్తే నీకోసం చెప్పి ఓపెన్ చేసి రెడీగా పెట్టాను. ఇట్లా చూడు శివ, ఇట్లా అమ్ముకోవడానికి ఇది one of the best item అనమాట. ఇది ఆనంది ఐటమ్ అని చాలా అంటే చాలా బాగా అవుతుంది. ఇది కేవలం నీకు స్టార్టింగ్ మూడు వందల ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్ కేవలం మూడు వందల ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది శివ ఐటమ్, చాలా బాగుంటుంది. ఇది కాకుండా ఇట్లా పార్టీ వేర్ ఇట్లా పట్టు చీరలు వస్తాయి. ఇదిగోండి ఇట్లా పట్టు చీరలు ఫ్యాన్సీవి, ఇది చూడండి ఇట్లా ఫ్యాన్సీ వేర్ పట్టు చీరలు వస్తాయి. దీనిలో ఇప్పుడు కొత్తగా శీతల్ సిల్క్ అని వస్తుంది అనమాట. శీతల్ సిల్క్ అని దీంట్లో కలర్ చార్ట్ అంతా ఫుల్ అవైలబుల్గా ఉంటుంది మీకు. ఇట్లా ఇది చూడు శివ, ఇప్పుడు వన్ ఆఫ్ the ఇప్పుడు పార్టీ వేర్కి ఫెస్టివల్కి కొత్త శారీస్, కొత్త collection, different item, different items. ఒక్కసారి చూడు శివ, క్లాత్ ఎంత డీసెంట్గా ఉంది, ఎంత క్లాస్గా ఉంది, ఎంత మెత్తగా ఉంటుందో చూడండి. ఇట్లా డిజైన్స్ వస్తాయి. ఇంకోటి అంటే నేను మీకు ఐటమ్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. దీంట్లో చార్ట్ అవైలబుల్ ఉంటుంది, ఎయిట్ కలర్స్ చార్ట్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే చూపిస్తాను చూడండి, అంటే శాంపిల్ కోసం మీకు చార్ట్ చూపిస్తున్నాను. ఇలా వస్తుంది.
ఇదిగో శివ, శివ కట్ చేయి.
రెడీ.
శివ కలర్ చార్ట్ అంటే అదో ఇలా మొత్తం ఎనిమిది కలర్ చార్ట్ వస్తుంది. ఇది ఇప్పుడు one of the full trending item అనమాట. కలంకారీ డిజైన్లో క్లాత్ వచ్చేసి ప్యూర్ విస్కోస్ అనమాట. Pure viscose plus Gadwal border. ఇదిగో ఇలా కలర్ మ్యాచింగ్ వస్తుంది. నేను ఏమంటే అన్ని దాంట్లో తీసి చూపించాలంటే అవ్వదు కాబట్టి ఒక్కదానికి చూపిస్తున్నాను. ప్రేక్షకులు దయచేసి అర్థం చేసుకోగలరు. అన్ని చూపించలేదని చెప్పి కోప్పడకండి. మీకు ఏది కావాలన్నా ఏమి చేయాలన్నా మీరు ఒక చిన్న ఫోన్ కాల్ చేసినా వీడియో కాల్ చేసినా చాలండి. మీకు ఏమేమి ఐటమ్ కావాలో మేము చూపించేస్తాం. We are at your service. ఇదిగో శివ, ఇట్లా నేను ఇట్లా ప్రతి ఒక్క ఐటమ్ ఓపెన్ చేసేసాను అనుకో, ఐటమ్లు ట్యాగ్ వెళ్ళిపోతాయి అనమాట. మాకు అలా ఇబ్బంది అవుతుంది అంతే, వేరే ఏం లేదు. బట్ కలర్ చార్ట్ మాత్రం ప్రతి ఒక్క దానికి ఇలా వస్తుంది, ప్రతి ఒక్క దానికి ఇలా వస్తుంది. చూడు శివ, కొంచెం ఇట్లా పైనుంచి తీసుకో శివ, మొత్తం నీ కలర్ రేంజ్ అంతా అర్థమైపోతుంది. ఇలాగనే కాకుండా ఇట్లా పార్టీ వేర్ శారీస్ చూడండి. ఇట్లా ఇప్పుడు ఇవి కొత్తగా ఇవి వస్తున్నాయి. ఇవి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇది మోడర్న్ చెక్స్ అని ఇట్లా మొత్తం వచ్చేసి శారీ మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది, ప్లస్ బుట్ట వస్తుంది.
దీని కాస్ట్ ఎంతనా?
దీంట్లోనే శివ ఇవన్నీ చూడు శివ, నీకు హోల్సేల్గా ప్రైస్ వచ్చేసి six ten, five ninety, six thirty, six fifty అంటే different base upon the different item అనమాట, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్.
కాస్ట్
ఇప్పుడు ఈ క్లాత్ చూడు, ఈ ఐటమ్ చూడు ఎలా ఉందో ఒక్కసారి క్లాత్ పట్టుకొని చూడు శివ, మీరే చూడండి ఎలా ఉందో, మీ ప్రేక్షకులకు చెప్పండి. ఇదిగోండి ఇట్లా కలర్ మ్యాచింగ్ వచ్చి ఇట్లా వర్క్ వచ్చి ఇట్లా పార్టీ వేర్ ఐటమ్స్ అనమాట. ఇది చూడు శివ, ఒకసారి ఓపెన్ చేస్తాను మన ప్రేక్షకుల కోసం. ఇదిగోండి ఇదిగోండి చూడండి, ఇది చూడు శివ, ఇప్పుడే మన షాప్కి మేడం వచ్చారు కదా, ఆ మేడంకి ఒకసారి ఈ చీర అట్లా డిస్ప్లేలో వేసి చూపిద్దాము. మీరే చూసిన తర్వాత మీరే చెప్తారు. మేడం ఒక్క నిమిషం, మేడం మేడం ఒక్క నిమిషం ఇట్లా రాండి మేడం ప్లీజ్. మేడం మేడం మా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి ఎంబడే చూపించినందుకు. చూసారు కదా మేడంకి ఎంత బాగుందో, ఎంత పర్ఫెక్ట్గా సెట్ అవుతుందో సారీ. ఇవన్నీ అంటే పార్టీ వేర్ శారీస్ అంటే మీకు రేంజ్ కూడా ఏం ఎక్కువ ఉండవండి. Max to max five fifty నుంచి థౌసండ్ లోపలనే ఉంటాయండి. ఎందుకు రేట్ చెప్పలేకపోతున్నా అంటే మా దగ్గర శారీస్ అమ్ముకునే వాళ్ళు మళ్ళీ వాళ్ళు రీసేల్ చేసుకున్నారు కాబట్టి రేట్ లీక్ లీక్ చేయడం లేదండి. దయచేసి అర్థం చేసుకోగలరు ప్లీజ్. ఇప్పుడు మన రాయలసీమ సైడ్లో దసరా పండుగకి పెద్దలకి సాంబ్రాణి వేస్తారు. అప్పుడు వాళ్ళ కోసము ప్రత్యేకంగా కాటన్ శారీస్, ఇలా నూలు చీరలు, ఇవి మనకి స్టార్టింగ్ నీకు త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి రెండు వేల దాకా ఉన్నాయి చూడు శివ. ఇట్లా శాంపిల్స్ చూపిస్తాను. ఇలా నీకు ఈ కలర్, దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా అవైలబిలిటీ ఉంటాయి అనమాట. ఇదిగో ఇవి కేవలం అంటే పైన మన ఇప్పుడు పైన ఓపెన్ చేసిన దాంట్లో ఐటమ్ కొట్టోటి చూపిస్తున్నాను. ఇలా కాటన్ శారీస్, నూలు చీరలు కూడా ఉంటాయి చూడు శివ. ఇవన్నీ మీకు దీని తర్వాత వచ్చేసి శివ ఇప్పుడు ఇవి కాకుండా ఇప్పుడు క్యాట్లాగ్ శారీస్ పార్టీ వేర్కి, అఫీషియల్ వేర్కి, తర్వాత ఇప్పుడు పండక్కి మనం ఇదిగోండి ఇట్లా ఫ్యాన్సీ శారీస్ వస్తాయి. ఇది క్యాట్లాగ్ ఇట్లా వస్తుంది చూడు శివ. ఇట్లా మొత్తం ఎయిట్ శారీస్ వస్తాయి దీంట్లో. ఇట్లా క్యాట్లాగ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇలా మొత్తం క్యాట్లాగ్స్ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. దీంట్లోనే ఇట్లా party wear designer designer wear saris, work saris, saris మొత్తం వర్క్ వచ్చి బ్లౌజ్ కూడా ఇప్పుడు వర్క్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా కలర్స్ కూడా వస్తాయి దీంట్లో. ఇలా కాకుండా ఇదిగోండి ఇట్లా ఇట్లా క్యాట్లాగ్ శారీస్ అంటే ఇట్లా light dark chart, light chart మొత్తం ఇలా అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఇది కాకుండా శివ మన దగ్గర ఇప్పుడు ప్రత్యేకంగా పట్టు చీరల కోసం ఇచ్చేస్తారనమాట. ఒకసారి క్లాత్ పట్టుకొని చూడు శివ, ఇది కొత్తగా మైసూర్ సిల్క్ అని వస్తుంది అనమాట. సేమ్ మైసూర్ సిల్క్ సబ్బు ఎంత స్మూత్గా ఉంటుందో ఈ క్లాత్ కూడా అంతే స్మూత్గా ఉంటుంది. దీంట్లో ఇది కొత్తగా కశ్మీ పట్టు అని చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటుంది. ఇది ధర్మవరం పట్టులో కొత్త కలెక్షన్ వచ్చింది శివ. ఇప్పుడు ధర్మవరం కలెక్షన్లో ఇప్పుడు కొత్తగా వస్తుంది. శారీ మొత్తం ఇట్లా మీనాకరీ బుట్ట వచ్చి ఇదిగోండి ఇలా బ్లౌజ్ వస్తుంది, శారీ వస్తుంది. దీంట్లో అంతా కలర్ చార్ట్ అవైలబుల్ ఉంటుంది శివ. ఇదిగోండి ఇలా మల్మల్ కాటన్ శారీస్, ఇదిగోండి ఇలా పట్టు చీరలు కలెక్షన్, ఇలా డిజైనర్ శారీస్. పట్టు చీరలోనే light weight plus designer collection plus సాఫ్ట్గా ఉండాలా మెటీరియల్ అంటే ఇట్లా చూడండి శివ. ఇప్పుడు కొత్తగా మైసూర్ సిల్క్లో ఇప్పుడు శారీస్ ఇలా కొత్తగా మైసూర్ సిల్క్ శారీస్ వస్తున్నాయి అనమాట. దీంట్లో చాలా అంటే చాలా బాగా పోతున్నాయి. ఇంకా ఇవే కాకుండా ఇట్లా క్యాటలాగ్ రేంజ్ అయితే మీకు ఎన్ని ఉన్నాయి చూడు శివ. ఇవన్నీ నేను చూపించాలంటే చూపించలేను. ఒక్కసారి మీరు షాప్ విజిట్ చేశారనుకోండి అన్నీ చూపిస్తాను. ఇలా బ్యాగులు వస్తాయి శివ. పైన కూడా చూడు శివ, పైన ఇట్లా ఇక్కడ శివ, ఇక్కడ నువ్వు బ్యాక్ సైడ్ తిరిగితే ఇక్కడ శివ, నువ్వు ఇలా మొత్తం తిరిగితే నీ వెనకాల ఉంది పైన అంతా సరికే. పైన ఆ పైన కూడా శివ, పైన మచ్చు పైన అక్కడ క్యాటలాగ్స్ అన్ని పెట్టామన్నమాట. ఇది చూడు శివ, ఇప్పుడు కొత్తగా వచ్చిన డిజైన్ ఇది నీ ముందరే ఓపెన్ చేశాను కదా, ఇది చూడు శివ. దీంట్లో కూడా కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఇలా క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది దీంట్లో. చాలా అంటే చాలా బాగుంటుంది చూడు శివ. ఇవే కాకుండా శివ మన దగ్గర ఇట్లా ఫీడింగ్ టాప్స్, ఫీడింగ్ టాప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫీడింగ్ టాప్స్ అవైలబుల్గా ఉంటాయి, ఫీడింగ్ డ్రెస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. అంటే త్రీ పీస్ సెట్ అనమాట. ఇలా ఫీడింగ్ టాప్స్లో మీకు త్రీ పీస్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది చూడు శివ, ఇలా feeding sets L, M, X L, double X L. ఇది త్రీ పీస్ సెట్ అనమాట ఫీడింగ్లో. అంటే త్రీ పీస్ సెట్లో మామూలుగా రెగ్యులర్గా ఉంటాయి, ప్లస్ ఇట్లా ఫీడింగ్ వాళ్ళకి కావాలంటే ఫీడింగ్ వాళ్ళకి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి అనమాట. దీంట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇలా చూడు శివ, ఇట్లా ఉంటుంది కలెక్షన్. ఇది ఎక్సెల్ సైజ్ అనమాట ఫీడింగ్ టాప్స్లో. ఫీడింగ్ టాప్స్లో ఇవి కాకుండా శివ మన దగ్గర నైటీస్ కూడా ఉంటాయి అనమాట. నైటీస్ స్టార్టింగ్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్. ఇలా కాస్ట్లీ కావాలా, క్వాలిటీ సూపర్గా ఉండాలంటే ఇట్లా బాంబడింగ్ క్వాలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది. కళ్యాణి నైటీస్, ఇది అల్ఫైన్ క్వాలిటీ అని ఇప్పుడు one of full trending item Shiva. ఇది only boutique and showroom item. ఒక్కసారి పట్టుకొని చూడు శివ క్వాలిటీ.
ఇది క్లా సైజ్ చూపిస్తాను, క్లాత్ డిజైన్స్ చూడండి. ఇలా దీంట్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి అనమాట. అల్ఫైన్ నైటీ అని కొత్తగా వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఇవే కాకుండా మన దగ్గర శివానికి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, పెట్టికోట్స్ ఉంటాయి, లైనింగ్ క్లాత్స్ అవైలబుల్ ఉంటాయి, నైట్ సూట్స్ అవైలబుల్గా ఉంటాయి. స్టార్టింగ్ టాప్స్ వచ్చేసి నీకు వన్ థర్టీ వన్ ఫార్టీ నుంచి స్టార్టింగ్ అవైలబుల్గా ఉంటుంది సేల్ చేయడానికి. ఆ, తర్వాత dress petticoats, palazzos, uniform saris, uniform jubbas. ఇప్పుడు యూనిఫామ్ అనే ట్రెండ్ అనేది ఇప్పుడు ఫుల్గా పట్టుకుంటుంది కదా శివ. ఇట్లా చూడు, ఇప్పుడు మనకి ఇప్పుడు దేవి నవరాత్రులప్పుడు ఆ, ఇలా హల్దీ ఫంక్షన్లకు కానీ, దేవి నవరాత్రులప్పుడు జుబ్బాలకు కానీ, ఇవన్నీ కావాలంటే కూడా మన దగ్గర డిజైన్స్ నెంబర్ ఆఫ్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఏదైనా కావాలంటే కూడా చెప్తే శివ మీకు ముందుగానే అరేంజ్ చేయమంటే కూడా మేము చేస్తాం అనమాట. దాని వరకు అయితే ప్రాబ్లం లేదు. ఇలా పార్టీ వేర్ శారీస్ చాలా బాగున్నాయి. ఇంకా ఎన్ని ఇంకా చాలా చాలా ఉన్నాయి అనమాట అసలు. ఇదిగో ఇట్లా కోర్స్ అన్ని వన్ ఆఫ్ the Lakshmipathi ఐటెంలో one of the full trending item. Just కేవలం రేట్ ఇది నాలుగు వందల పది రూపాయలు మాత్రమే. దీంట్లో వెరైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది మొత్తం పౌచ్ ఐటమ్ అనమాట. ఇప్పుడు యూనిఫామ్ శారీస్ ఇప్పుడు వన్ ఆఫ్ the full ట్రెండింగ్లో నడుస్తున్న ఐటమ్. ఇప్పుడు మన దగ్గర ఈ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మీకు three hundred, three ten, three twenty అట్లా అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇదిగో శివ, ఇలా శారీ మొత్తం ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇంకా అదో దీంట్లో ఇది కొత్త డిజైన్ ఈ రోజే వచ్చింది చూడండి. ఇదిగోండి ఇప్పుడే వచ్చింది చూడు శివ. ఇవి మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అవైలబుల్ ఉన్నాయి. పది, పదహైదు, ఇరవై, వంద మీకు ఎన్ని కావాలన్నా చెప్పినా కూడా ఇచ్చేస్తాము. ఇంకా ఎక్కువ కావాలంటే శివ ఒక్కరోజు ముందుగా చెప్పారనుకోండి, ఒక వన్ ఆర్ టూ డేస్ మేము కూడా అరేంజ్ చేసుకుని మీకు ఎన్ని కావాలంటే అన్ని సప్లై చేయగలం అనమాట. సప్లై అనేది ప్రాబ్లం ఇష్యూనే కాదు. ఇవి కాకుండా శివ మన దగ్గర ఇట్లా ప్రాంజల్ డ్రెస్సెస్ అని దీంట్లో సైజెస్ మీకు అవైలబుల్గా pure cotton, pure Patiala pant with pure chunni. దీంట్లో మీకు వచ్చేసి X L, double X L, triple X L, four X L, five X L దాకా అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి చూడు శివ, క్లాత్ పట్టుకొని చూడు. ఇవే కాకుండా మన దగ్గర మెటీరియల్స్ ఉంటాయి, సింథటిక్ మెటీరియల్స్ ఉంటాయి, nighties, palazzo sets, palazzos, plain palazzos, leggings, chunnis ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి శివ. దయచేసి కస్టమర్లు ఏ హోల్సేల్ కావాలన్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. And we will accept all credit cards and debit cards.
అన్నా ఎట్లన్నా మన బిజినెస్ గురించి చెప్పనా?
తమ్ముడు మన దగ్గర మొత్తం హోల్సేల్ తమ్ముడు. శివ, ఇంటి దగ్గర శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం. ఇప్పుడు స్టార్ట్ చేసినారనుకోండి, Dasara, Deepavali, marriage season, Christmas, marriage functions, birthday parties, engagement parties ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం అనే చెప్పాలి శివ. ఇది ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్ టైం అనమాట. ఇంకోటి శివ, మనం కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఆ, ఐదు వేల నుంచి స్టార్ట్ చేసినా మనం వాళ్ళకి కోఆపరేట్ చేస్తాం. మన దగ్గర శారీస్, డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. ఇదిగో శివ స్టార్ట్ చేస్తున్నాను చూడు. స్టార్టింగ్ ఇది మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ స్టార్టింగ్ శారీ. ఇది వచ్చేసి హోల్సేల్లో వన్ థర్టీ రూపీస్ పడుద్ది. కాటన్లో కాటన్లో వన్ థర్టీ రూపీస్ పడుతుంది అనమాట. దీంట్లోనే మీకు సింథటిక్ శారీ వస్తుంది శివ.
Viresh textiles Burrapadu collections ఉన్నాయన్నమాట. జస్ట్ ఒక వన్ థర్టీ రూపీస్ నుంచి two hundred, two thirty, four hundred, five hundred, six hundred ఇలా మీకు లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు అద్భుతమైన కలెక్షన్స్ ఉన్నాయి. మీరందరూ దసరా పండగ కానీ, క్రిస్మస్ పండగ కానీ, ఏ ఫెస్టివల్కైనా కానీ, ఆఖరికి దేవీ నవరాత్రులు అయితేనేమి, మన హెల్దీ ఫంక్షన్స్ అయితేనేమి, మన కోడ్ ఉంటుంది అనమాట. బ్రదర్స్ అందరూ ఈ డ్రెస్ కోడ్ వేసుకోవాలి, లేదంటే సిస్టర్స్ అందరూ ఈ డ్రెస్ కోడ్ వేసుకోవాలి. ఇలాంటి ప్రతి ఐటమ్, లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది. ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అయితే నాకైతే అద్భుతంగా అనిపించింది. సో దయచేసి అందరూ ఫెస్టివల్స్కి అక్కడ ఎక్కడికో కాకుండా Viresh textiles please visit.
Please support locals.
Thank you.